గీత గణేశ పురాణంలో క్రీడాఖండంలో 10 అధ్యాయాలతో 414 శ్లోకాలలో ఉండే గణేశ గీత మనకు అందించేటటువంటి తరుణం ఏమిటి అంటే, ఆ స్వామి ఈనాడు మనకు లేడా అని కాదు, ఉన్నాడు. అన్నింటిలోకెల్లా కూడా భిన్నమైన గీత గణేశ గీత. ఈ గణేశ గీత మనకు అందించేటటువంటి సందేశం ఏమిటి అంటే, ఈ గణపతి నన్ను విడిచిపెట్టిపోయాడా, గణపతిని నేను సరోవరంలో ఎందుకు నిమజ్జనం చేశాను, నేనెంత అభాగ్యుడను, నా ఇంట గణపతి పూజలు పొందగా నేను తీసుకువెళ్ళి ఆ గణపతిని నీటిలో ఎందుకు నిమజ్జనం చేశాను అనేటటువంటి బాధతో ఆ మహారాజు రాజూర్ చక్రవర్తి పొందిన విషాదానికి, దుఃఖానికి ప్రతిస్పందించిన మహాగణపతి ప్రత్యక్షమై బోధించిన గీత గణేశ గీత. విఘ్నేశ్వర మహాబాహో, అడుగు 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 70 అడుగుల ఈ మహాగణపతి వినాయక సాగరంలో నిమజ్జనం అవుతున్న శుభ తరుణంలో సర్వ విద్యా విశారదుడైన ఆ గణపతి మనకు సమస్త అనుగ్రహములను అందించుగాక. మన సంకల్పాలన్నీ అనేకం ఉంటాయి. వివాహం ఆలస్యం కావడం, ఉద్యోగంలో వృద్ధి లేకపోవడం, విదేశాలకు వెళ్ళాలి అనే కల సాకారం కాకపోవడం, స్వంత ఇంటి నిర్మాణం పరిపూర్ణం కాకపోవడం, విద్యాభ్యాసంలో అవరోధాలు రావడం, సంకల్పాలేవి కూడా నెరవేరకపోవడం, మనస్సు చంచలంగా ఉండడం, వీటన్నింటికీ కూడా ఒకే ఒక పరిష్కారం, ఒకే ఒక పరిష్కారం గణపతిని స్మరించడం. కనుకనే కార్యక్రమం ఏదైనా ఆదిలో మనం గణపతినే స్మరిస్తాం. గణపతి బప్పా మోరియా అగ్రే బరస్తు జల్దీ ఆ అంటూ ఆ గణపతి అందించిన శక్తితో ఏ కార్యక్రమాన్నైనా నిర్విఘ్నంగా పూర్తి చేయగల శక్తిని పొందగలుగుతాం. కనుకనే గణేష మహారాజకి జై. అణువు అణువు వెలిసిన ఆ మహాదేవుడు దేవదేవుడు గణపతి నెమ్మదిగా వినాయక సాగరంలో నిమజ్జనం చెందేటటువంటి అద్భుతమైనటువంటి మధు.